నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వేసవి వచ్చింది కదండి, మనకి కంపోస్టులు చేసుకోవటానికి మంచి అనువైన సమయం అని చెప్పాలి. అయితే అమ్మ నువ్వు ఫ్రిడ్జ్లోని పెద్ద పెద్ద డ్రమ్ముల్లోని చేస్తున్నావు కదా, మరి మాకు అవి లేవు కదా, మేము చిన్నగా చెయ్యాలంటే ఎలా అని అన్నారండి. ఇది ఆల్రెడీ వీడియో చేసిందేనండి. నేను దేవీ నవరాత్రిలో అమ్మవారి పూజ చేసి పువ్వుల్ని నేను కుండలో చేసుకున్నాను. చాలా బాగా కంపోస్ట్ అయ్యింది. ఆ వీడియో చూశారు, మరి కొత్త వారు వచ్చారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే మరి ఎవరు వేళను చెయ్యొద్దు, ఎందుకంటే ఇవాళ చేసేవటండి. నేను దేవుడికి మాలలు వేశానండి, గుమ్మానికి దేవుడికి మాలలు వేశానండి, కృష్ణయ్యకి కూడా మాల వేశాను. అవైతే మరి ఓడిపోనియండి, ఈ పువ్వులను అయితే తీసేయాలి. తీసేసాను కదండి, దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి. అలానే గుడికి వెళ్ళినప్పుడు చాలామందికి ఈ పువ్వులు అయితే దొరుకుతాయండి. ఈ కంపోస్ట్ చేసుకుంటాం కూడా చాలా సులువు. చేసుకుని మనం మొక్కలకి ఇచ్చుకుంటే పువ్వులు పూయటానికి పనికొస్తుంది. తర్వాత మరి ఇప్పుడు మిరపకాయలు అందరం ఆడించుకుంటాం కదండి, వాటికి సంబంధించిన బొడ్లు వస్తాయండి. వాటిని కూడా నేను ఇక్కడ తీసుకున్నాను. మరి మన ఇంటి వేస్ట్ని ఎలా ఉపయోగించాలన్నది ఇక్కడ కాన్సెప్ట్ అండి. తర్వాత నేను తోటకి వెళ్ళానండి. మరి కొన్ని కుళ్ళిపోయిన టమాటాలు అయితే పట్టుకొచ్చాను. ఇవన్నీ కలిపి కంపోస్ట్ చేసేసుకుందాము. ఇవన్నీ కంపోస్ట్ చేయటానికి ఏం కావాలమ్మా అని అంటున్నారా? నేనైతే వాడేసిన పాత మట్టిని ఉపయోగిస్తా. ఇంకా ఉపయోగపడదు అన్న మట్టిని నేను ఉపయోగించుకుంటున్నానండి. ఇక్కడ ఆ మట్టి ఉంటే చాలండి, మనం వేయటానికి తుక్కుంటే చాలు. నేను ఇవాళ ఈ వీడియో అయితే ఇదే. ఎండు మిరపకాయ బొడ్లు, కుళ్ళిపోయిన టమాటాలు, వాడేసిన మట్టి, దేవుడి దగ్గర తీసేసిన పువ్వులు, అలానే మన ఇంటి కిచెన్ వేస్ట్, ఇవన్నీ ఉపయోగించి మనం కుండలో అయితే కంపోస్ట్ చేసుకుందాం. ఈ కుండలతో నేను కంపోస్ట్ చేసి చేసి అలసిపోయి రెస్ట్ అయితే తీసుకుంటున్నాయండి. వీటిని ఇవాళ చేద్దాము. ఇదే కాదండి, చిన్న డబ్బాలో కూడా కంపోస్ట్ చేసుకోవచ్చు. అది కూడా నేను చాలా వీడియోలో చెప్పాను. ఇవాళ ఈ కుండల్లో ఎలా చేసుకుందాం చూద్దాము. మరోసారి మరో వీడియోలో తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి, ఇక మనం మొదలు పెడదాం. ఇక్కడ ఉపయోగించేది కుళ్ళిపోయిన టమాటాలండి. ఇదే కిచెన్ వేస్ట్ అనుకోండి టమాటాలనే, అలానే ఇదే ఎండుటాకులు అనుకోండి. ఇవి మనకే మిరపకాయలు బొడ్లండి, అలానే దేవుడి దగ్గరే పూలు. ఈ మూడు కలిపి చేస్తున్నామండి. ఇంకా మన తోటలో ఏమున్నాయో చూద్దాము. అయితే ఇక్కడ కర్రలు అలాంటివి వేయొద్దండి, ఎందుకంటే తొందరగా కంపోస్ట్ అవ్వాలంటే మనం ఇవి ఇంచుమించు ఒక 20 నెల రోజుల్లో కంపోస్ట్ అయితే అయిపోతుందండి. ఈ మట్టి అండి, నేను మొక్కలు తీసేసిన మట్టి అండి, పూర్తిగా 2 రోజులు అయితే ఎండబెట్టానండి. ఎందుకంటే ఇలా చేయటం వలన నెమటోడ్స్ రాకుండా ఉంటుంది. ఈ చిన్న ప్రయత్నం అండి. మనం వీటిని ఉపయోగించుకుని ఈ కుండల్లో కంపోస్ట్ అయితే చేసుకుందాము. ఈ కుండల్లో చేసుకోవచ్చండి, బకెట్లో చేసుకోవచ్చు. మనకి కింద జాడీ అండి, జాడీకి అయితే కన్నం లేదు. ఈ రెండు కుండలకి మాత్రం చిన్న చిన్న కన్నాలు అయితే చేసుకున్నాము. ఎందుకంటే మనకి కొత్తగా కంపోస్ట్ చేసుకునేవారండి కుండకి కన్నం ఉంటే మంచిది. మనకి కన్నం లేకుండా కంపోస్ట్ చేయొచ్చు, కానీ లిమిట్గా నీళ్ళైతే వేసుకోవాలండి. వాసన వచ్చే అవకాశం ఉంది, పురుగులు వచ్చే అవకాశం ఉంది. ఇలా నీళ్ళు మనం కన్నం ఉంటే అండి కిందకైతే వచ్చేస్తుంది కాబట్టి మనకి ఇక్కడ పురుగులు రాకుండా ఉంటాయి. మరి చూసారా, ముందు మనం ఈ కన్నం లేని జాడీనండి మనకి నీరు ఇందులోకి వస్తే భద్రపరచుకోవటానికండి. అలానే దీనికైతే చిన్న కన్నం పెట్టామండి. ఈ కన్నంలోంచి నీళ్ళైతే ఈ జాడీలోకి అయితే వస్తుంది. చక్కగా మనం ఇలా చేసుకోవటం వలనండి చాలా సులువుగా కంపోస్ట్ అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఎలా పెడతాం కదండి, దీంట్లోంచి వచ్చిన నీరు దీంట్లోకి, దీంట్లోంచి వచ్చిన నీరు దీంట్లోకి, చాలా బలంగా నీళ్ళు అయితే రెడీ అవుతాయండి. ఈ నీళ్ళు కూడా మనకి చాలా అవసరం. అందుకే నేను కుండ మీద కుండ పెట్టడానికి ప్రయత్నిస్తున్నానండి. ఇక్కడ మనం కన్నం ఉంది కదండి, ఆ కన్నం కూడుపోకుండా ఉండటానికి ఏదో ఒక రెండు మన కొన్ని పొగాకు కాడలనే ఇలాంటివి వేస్తున్నాను. కొబ్బరి పీస్ వేసుకోవచ్చు అనుకోండి, ఉన్నదే కుండ చిన్నదండి, మన కొబ్బరి డొక్క వేయటం వలన అది ఖాళీ ఆవరించేస్తుంది. అందుకని కొన్ని కొమ్మలు లాంటివి వేసాను. కొంచెం మట్టి అయితే వేస్తున్నానండి. మట్టి వేసాను కదండి. ఇప్పుడు మనం ఏమేద్దాము అంటే ఎండు మిరపకాయి బొడ్లు వేస్తున్నానండి. నేను ప్రతి సంవత్సరం కూడా ఈ మిరపకాయ బొడ్డును కూడా బయట అయితే పారేసే పని అయితే లేదండి, చక్కగా వేసేస్తాను. అలానే మనకి వాటర్ రావటానికి టమాటాలు అయితే వేస్తున్నా. ఇవన్నీ కుళ్ళిపోయినాయేనండి, పాడైపోయినాయే. ఇవే కూరగాయ తుక్కు అనుకోండి మీరు. ఒక లేరు ఎండు టాకులకు బదులుగా మనం ఎండు మిరపకాయ బొడ్లు అయితే వేసాం కదండి. ఇప్పుడు ఇది వేసాం. ఇప్పుడు మనీ మనం మట్టి అయితే వేస్తున్నాం. ఇలా ఇలా వేసాను కదండి. ఇవన్నీ కూడానండి తొందరగా కంపోస్ట్ అయిపోతుందండి, దారంతో సహా అయిపోతుంది. కృష్ణయ్యకి వేసిన దండను కూడా తెచ్చేద్దామండి, వేసేద్దాము. ఇలా కొన్ని కంపోస్ట్ అవటానికి కొంచెం టైం పడుతుందండి, కానీ మనం ఇక్కడ తీసుకున్న అన్నీ కూడా తొందరగా కంపోస్ట్ అయిపోయి.
ఇలా ఇక్కడ కోకోబీట్ కూడా ఉంటే వేసుకోవచ్చు, ఊక వేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏది ఉందో దాన్ని ఉపయోగించుకుని చక్కగా మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. చాలామంది కంగారు పడిపోతున్నారు, అసలు అలా కంగారు పడకండి. మన మొక్కలు మనం ఎలాగైతే ఉపయోగిస్తామో అలా ఉపయోగపడతాయి. అలానే ఉల్లి పొట్టు ఉంటే ఉల్లి పొట్టు కూడా వేసుకోవచ్చండి. ఉల్లి రేకుల్ని జాగ్రత్త చేశాను, ఎందుకంటే ఎప్పుడైనా మనం కొంచెం పురుగులు వచ్చాయనుకోండి టక్కనే ఈ ఉల్లిని నీరైతే ఉపయోగిస్తా. ఇలా వేసాం కదండి. ఇప్పుడైతే మట్టి అయితే వేసేస్తున్నాను. దీంట్లో పుల్లటి మజ్జిగ వేయండి, లేదా మన OWDC నీళ్ళు వేయండి, ఏది వేసినా సరే. కానీ దీంట్లో మాత్రం మట్టి కలిపి విధానంలోనండి నాకైతే పురుగులు రావట్లేదండి. అంతకుముందు అయితే మట్టి కలిపేదాన్ని కాదు, ఎక్కువ పురుగులు వచ్చేవి. నాకు ఈ పద్ధతి ఎందులో చేసినా ఇలాగే చేస్తున్నానండి. కోకోబీట్ వెయ్య అవసరం లేదు, ఏమీ పని లేదండి. ఈ కంపోస్ట్ ఇస్తే సరిపోతుంది మన మొక్కలకి. చూసారా ఇలా నిండిపోయింది కదండి. అమ్మో దీంట్లో చూడండి వానపాము ఉంది. వానపాములు ఇందులో ఉండకూడదండి, చనిపోతాయి. మనం ఇప్పుడు OWDC ఇద్దాము, తర్వాత ఇద్దాము. మరొక కుండ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. చేసేసుకుని ఇది నింపేశాక అప్పుడు OWDC ఇద్దాం. ఈ కుండలో కూడా కొన్ని కన్నం కూడిపోకుండా మనం ఇది ఇలా పెడదామండి. అయితే మీరు కుండ ఎప్పుడన్నా కన్నం పెట్టేటప్పుడు అండి ఇలా రివర్స్లో తిప్పి పెట్టకండి. ఇలా నేల మీద ఆన్సి ఒక క్లాత్ వేసి నేల మీద ఆన్సి లోపల నుంచి కత్తితో కానీ ఏదన్నా ఊసతో కానీ ఇలా ఇలా పొడవండి, కొన్ని నీళ్ళు వేసి. అలా చేయటం వలనండి కుండ బదలాసిపోకుండా కన్నం అయితే అవుతుంది. ఇప్పుడు మనం ఇంటిలో కొన్ని పేపర్లో కొంచెం వరిపిండి ఉందండి, ఇంట్లో పాడైపోయింది, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇదేమో గోధుమ నూకండి, ఇది కూడా. అయితే ఇది మనం కొంచెం మట్టి కలిపి వేసేద్దాము. ఇలానే వేస్తే పురుగులు వచ్చే అవకాశం ఉంటుందండి. అందుకే నేను ప్రతి దాన్ని కూడా ఇలా వేస్తా. గోధుమ నూక, వరిపిండి వేసేసానండి. కొంచెం మట్టి కూడా వేస్తున్నాను. ఇందులో మనం ఇలా కాస్త మట్టి అయితే వేసాను. అలానే మన కృష్ణయ్య దగ్గర పూలదండ కూడా తెచ్చేద్దామండి. తెచ్చేసి ఇదేమోనండి తోటకూర అండి. నేను తోటకూర గంగవాయిల కూర తీసాను, ఇంకా మరి వండలేదు, ఎండిపోయింది, అది కూడా వేసేస్తున్నాను. అయితే మొన్న కోసుకున్న తోటకూర నాకు 2 రోజులు వచ్చిందండి, అందుకే అది వండలేదు. మనం కొన్ని పువ్వులు వేసాం కదండి, ఇలా ఇలా మట్టి వేస్తున్నానండి, మనీ పువ్వులు వేసేస్తున్నానండి. ఇక్కడ మీకు కోకోబీట్ ఉంటే కూడా కోకోబీట్ లేరు లేరుగా కూడా వేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది కంపోస్టు. అలానే మీకు పూర్తిగా పువ్వులతో కూడా ఒక కంపోస్ట్ అయితే చేశానండి. అది చామంతి పువ్వులతో చూడండి, మీకు కొన్ని ఐడియాలు వస్తాయి. అలానే కృష్ణయ్య దగ్గర దండ కూడా తెచ్చేద్దాం. కృష్ణయ్యకి వేసిన దండ అయితే తీసేస్తాను, ఇది కూడా వేసేద్దాం. ఇదిగోనండి కృష్ణయ్యకి వేసిన దండ, ఈ దండను కూడా తెచ్చి అలానే మనం మనీ కాస్త మట్టి అయితే వేస్తున్నామండి. ఇలా వేసాను కదండి, మనకి ఎంత తొందరగా అయిపోతుందో కంపోస్ట్ మీరే చూదురు కానీ. చూసారు కదా, ఇలా ఇప్పుడు మనం OWDC కానీ లేదా పుల్లటి మజ్జిగ కానీ మీకు ఏది అవకాశం ఉంటే దాన్ని వేసుకోండి. దీంట్లో నీళ్ళు కూడా కలపాల్సిన పని లేదండి. ఇలా మనం తగు మాత్రగా వేసుకోవచ్చు, కన్నం లేకపోతే. కన్నం ఉంటే మాత్రం మనం ఎక్కువ వేసుకున్న కిందకైతే దిగిపోతాయండి. అందుకే నేను జాడీ పెట్టడం జరిగింది. ఆ కిందకి దిగిన నీరు జాడీలో ఉంటుందండి. బాగుంది కదా ఐడియా, మీకు ఎవరికైనా నచ్చిందా? మరి నచ్చితే ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇక్కడ నేను ఏమీ వాడలేదు చూసారా, ఓన్లీ కుళ్ళిపోయిన టమాటాలు, తర్వాత మన ఇంట్లో ఉన్న కొన్ని ఎండుమిరపకాయ బొడ్లు, ఆ తర్వాత దేవుడి పువ్వులు, ఇవే వాడానండి. ఇంతకు మించి నేనేం వాడలేదు. మీకు ఏది దొరికితే అది వాడుకోండి. తీసేసిన పాత మట్టి, ఈ 4 వస్తువులతోటే కంపోస్ట్ అయితే సూపర్గా తయారవుతుందండి. ప్రతి ఒక్కరూ వేసవి కాలంలో కంపోస్టులు ఇచ్చినా పర్వాలేదండి, కానీ మనం పశువులు ఎరువు వేయటం వల్ల అండి వేసవి కాలం వేడి తగులుతుంది మొక్కలకే. ఇది ఇస్తే కూల్గా ఉంటుంది. ఏమీ లేవు అనుకున్నప్పుడు ఒక 2 సేరల్లో ఈ కిచెన్ కంపోస్ట్ వేసుకుని నీటిలో ఆ నీళ్ళు కూడా ఇచ్చుకోవచ్చండి మొక్కలకి. నేనైతే చాలా సులువుగా చేశానండి. ఇవి చాలా రోజులు చేశాను. ఇక ఫ్రిడ్జ్ వచ్చాక వీటితో పని లేదు. మన తోటలో ఏదో ఒక పక్కనైతే పెట్టేస్తానండి. ఇలా ఒక పక్కన ఉంటాయి చూసారు కదా, కూల్గా. మనం అడిగిన మనకి నీళ్ళు కలెక్ట్ చేసుకునండి, ఈ జాడీలో నీళ్ళు కలెక్ట్ చేసుకునండి. వర్మి వాసు అది కూడా మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. చూసారా, మొక్కలకి ఎంతో ఇష్టమైన టానిక్ అండి ఇది. ఒక వంతు వేసుకుని 10 వంతులు నీళ్లు వేసుకుని ఆ మొక్కలకి ఇస్తేనండి చాలా కూల్గా ఉంటాయండి. వేసవి తాపం తీరుస్తుంది. మనకి పెద్దల మాట సద్దన్నం మూట అన్నట్టు మన మొక్కలకి కంపోస్టు లిక్విడ్ అంత బాగా పనికొస్తుంది. చూసారు కదా, నేనైతే ఇంత సులువుగా ప్రతి మొక్కనే పెంచడానికి నాకు నా వంతు సహాయంగా ఈ కంపోస్ట్ అయితే నాకు బాగా ఉపయోగపడిందండి. నేను ఇలానే కాదండి, బస్తాల్లో కూడా చాలా సులువుగా కంపోస్ట్ అయితే చేసుకుంటా. అది ఎలాగుందో కూడా చూపిస్తా.
ఇది చూసారా, ఉల్లిపాయ రేకులు మట్టినండి. ఎంత బాగా అయ్యిందో చూడండి, చక్కగా ఎంత అందంగా. కరెక్ట్గా నాకు 3 వారాలు అయ్యిందండి ఇది. 3 వారాలకే కంపోస్ట్ అయితే ఎంత బాగా అయిపోయింది చూసారా. ఇందులో మనం కోకోపీట్ వేసుకోకుండానే మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. అంత స్మూత్గా ఉంది మట్టి, పాత మట్టి అండి. ఈ పాత మట్టి మనం ఇలా ఎంత చక్కగా, బ్లాక్ గోల్డ్ అంటే ఇదేనండి మరి, నల్ల బంగారం. ఎంత అందమైన మట్టి పారేసే ఉల్లిపాయ రేకులతో తయారు చేసుకున్నానండి. ఇది చూసారు కదా, ఇది చూడండి. ఇంకా ఇదైతే ఇంకా టైం పడుతుంది. ఇది రంపం పొట్టు అండి. ఈ రంపం పొట్టుతో చేసిన మట్టి అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకి ఎంత బాగా ఉపయోగపడుతుందంటే, మనం వీటితోటండి ఎంత చక్కటి మొక్కలైనా సరే చాలా సులువుగా పెరుగుతాయి. ఈ మట్టి కలుపుకుంటే ఇది సగం మన పాత మట్టి సగం కలుపుకొని మొక్కనైతే వేసేసుకోవచ్చండి. ఇప్పుడు గుప్పుడు వేసానండి. ఈ గుప్పుడికి ఇంకో గుప్పుడు పాత మట్టిని, అంటే మన జీవం లేని మట్టిని ఇందులో కలుపుకొని మొక్కనైతే పెట్టేయచ్చు. ఇందులో ఇంకా కోకోబీట్ అవసరం లేదండి, మనం చక్కటి ఎరువు అవసరం లేదు, రెండు మన ఇందులోనే ఉంటాయి. ఎంత సులువుగా నేనైతే మొక్కలనైతే పెంచుతానండి. ఇది ఎందులో చేశాను అనుకుంటున్నారో, 20 కేజీల సంచులండి. అలా వేసేసానండి. అప్పుడప్పుడు కొన్ని కొన్ని నీళ్ళైతే వేసాను అంతే. ఇది మీకు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను రంపం పొట్టు తెచ్చాను అన్నాను కదండి, అప్పుడు చేసిందండి ఇది. ఇది ఏమోనండి మా వారు ఉల్లిపాయ రేకులు తెచ్చారు కదండి, అప్పుడు చేసిందండి. ఈ రెండు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం చక్కగా మొక్కలకి కలిపేసుకోవచ్చు కూడా. పూర్తిగా అవ్వవలసిన పని లేదండి, వేడి తగ్గిపోతే మనం ఉపయోగించేసుకోవచ్చు. ఇదిగోనండి, నేను ఎప్పటికప్పుడు సౌందర్య కనకాంబరం అంటున్నాను, కాదు అంటున్నారు మనోళ్ళు. మరి సౌందర్య కనకాంబరం ఎలా ఉంటుందో నాకు కూడా కొనాలనే ఆశ అయితే ఉందండి. మరి నేను వెళ్తాను, నర్సరీలో అడుగుతానండి. అసలు సౌందర్య కనకాంబరం అంటే ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇదే సౌందర్య కనకాంబరం అనుకుంటున్నా. మరి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. పువ్వులు మాత్రం చాలా బాగున్నాయండి. మనం ఇలా టెర్రస్ గార్డెన్లో కూడా కనకాంబరాలను పెంచుకోవచ్చు అనటానికి మా తోటలోనే ఈ కనకాంబరాలే ఉదాహరణ. చూసారా కుండీ చూడండి ఎంత ఉందో. ఈ కుండీలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇదిగోనండి, ఇది ఒక మొక్క, ఇది ఒక మొక్క, కొమ్మలేనండి ఇవన్నీ కూడానే. ఇది దుంప. అసలు ఈ చిన్న సైజు కుండీకే ఎన్ని రకాలైతే పూసాయో చూడండి. ఇంత చక్కగా పూలైతే వచ్చాయో.
ఇదండి మనం ఆలోచన అంటూ ఉంటే మొక్కల్ని పెంచడానికి కుండీ సైజుతో పని లేదండి, మనం ఇచ్చే కంపోస్ట్లేనండి. చిన్న కంపోస్ట్ ఇస్తే చాలండి, చక్కటి పువ్వులైతే మనకి పోస్తూ ఉంటాయి కదండి. ఇది అమర లిల్లీ అని, ఏప్రిల్ లిల్లీ అని అంటుంటారు కదా, అదండి. చీకటి అయితే పడిపోయిందండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇది చూసారా, కూల్ డ్రింక్ బాటిల్ సగమండి. దీన్ని ఇలా మొక్కకి కాస్త వారనైతే పెట్టాము, మొక్కకు దూరంగా కుండీకి దగ్గరగా. ఈ పూలదండ అయితే ఇలా వేసానండి. ఒక గుప్పుడు మట్టి అండి, మనం దీని మీద వేయొచ్చు, లేదంటే ఇలా ఉంచేయచ్చు. ఇలా ఉంచేసి కొంచెం నీళ్ళైతే వేద్దామండి, అంతే. చక్కటి కంపోస్టు మొక్కగా మంచి బలాన్ని ఇస్తుంది. నీళ్ళు వేయటం వలనండి ఈ నీళ్ళన్నీ మన మొక్కకైతే అందుతుందండి. చక్కగా కంపోస్టు రెడీ అవుతుంది. ఇలా మనం కూరగాయ తుక్కులు కూడా వేసుకోవచ్చండి. వేసినప్పుడు మాత్రం దీనికి కొంచెం కవర్ అయ్యేటట్టు మట్టి అయితే వేసుకోండి. ఇది పువ్వులే కాబట్టి అవసరం లేదండి, కానీ మనం కూరగాయ కిచెన్ వేస్ట్ ఏది వేసినా మనం లేరుగా కొంచెం మట్టి అయితే వేసుకోవాలి. వేసుకుంటే మనకి వాసన పురుగులు లేకుండా ఉంటాయి. ఇలాంటి బాటిల్లో కూడా కంపోస్ట్ చేసుకోవడం చాలా సులువండి. ఈ బాటిల్కి మూత తీసేసాము. ఇలా ఒక మొక్క మొదలన పెడతామండి. ప్రతిరోజు నీళ్ళైతే వేస్తాము. ఒక గుప్పుడు మట్టి ఇలా వేస్తున్నాం, అంతేనండి. ఈ నీళ్ళు వేసేటప్పుడు ఇందులోంచి కొన్ని లిక్విడ్లు ఈ మొక్కకి అంది మంచి పోషకాలు వస్తాయి. ఇది కంపోస్టు అవుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్.